మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నాం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోమాసే శ్రీనివాస్ టికెట్ కైవసం చేసుకోవడంతో దాదాపు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో అయితే విస్తృతంగా 7 నియోజకవర్గాలు అయితే విస్తృతంగా అయితే ప్రచారం నిర్వహిస్తున్నారు. నిన్నటి వరకు మంచిర్యాల నియోజకవర్గంలో కూడా ప్రచారాన్ని ముమ్మరంగా చేశారు. ఈ రోజు ధర్మపురి నియోజకవర్గంలో అయితే పర్యటిస్తున్నారు. ధర్మపురి నియోజకవర్గంలో ఉదయం నుంచి దాదాపు ఇప్పటికి సాయంత్రం అవుతుంది. దాదాపు ఎస్ఆర్ఆర్ కళ్యాణ మండపంలో అయితే ఒక సమావేశం అయితే నిర్వహించారు. దాదాపు మనతో గోమాసే శ్రీనివాస్ ఉన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ కి సంబంధించి దాదాపు 2009లో కూడా గోమాసే శ్రీనివాస్ ఇప్పుడు సిట్టింగ్ వివేక్ వెంకటస్వామి పైన అయితే పోటీ చేయడం జరిగింది. మనతో పాటు గోమాసే శ్రీనివాస్ ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎట్లా జరుగుతుంది ప్రచారం?
ఈరోజు తెలంగాణ ప్రజలకు, ఈ యొక్క పెద్దపల్లి ప్రాంత ప్రజలకు అందరికీ నమస్కారము. పెద్దపల్లి పార్లమెంటులో పరిధిలో ప్రచారము ముమ్మరం చేసినటువంటి సందర్భంలో మాకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ చూస్తే నరేంద్ర మోదీ గారి పేరు మీద ఎప్పుడైతే మేము ప్రజలకు పోతున్నామో ప్రజల యొక్క స్పందన విపరీతమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చేసిండ్రు. దేశం కోసం, ధర్మం కోసం, భారతదేశ ప్రజల యొక్క చైతన్యం కోసం, భారతదేశ ప్రజల యొక్క అభివృద్ధి కోసం నరేంద్ర మోదీ గారు గత 9.5 సంవత్సరాల నుండి తప్పిస్తున్నటువంటి నిర్ణయాన్ని, ఆలోచనని ప్రజలు చేసి 100కి 100% ఎలక్షన్ను పూర్తి స్థాయిలో నాకు తెలిసి తెలంగాణలో కాకుండా దేశంలో 80% వన్ సైడ్ ఎలక్షన్ కాబోతున్నాడు మాకు కనబడుతుంది మిత్రులారా. అంతేకాదు, ఈరోజు తెలంగాణ పెద్దపల్లి పార్లమెంట్లో చూసుకున్నట్టయితే తెలంగాణలో ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు ప్రజల యొక్క ఆలోచన 7 నియోజకవర్గాలు మేము పూర్తిగా ఈ రోజుకు మేము ప్రచారం నిర్వహించిన తర్వాత 7 నియోజకవర్గాలలో వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ చూస్తే ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో మోడీ మోడీ అనేటువంటి నిర్ణయమే జరిగినట్టు కనబడుతుంది. కాబట్టి ఈ దేశాన్ని మోడీ పరిపాలిస్తున్నటువంటి ఏదైతే అభివృద్ధి దేశంగా మారుస్తున్నాడో ఈ ప్రాంత ప్రజలు కూడా మాకు సైతం అభివృద్ధి కావాలి అన్నటువంటి ఆలోచనలో నరేంద్ర మోదీ గారిని కోరుకున్నట్టు కనబడుతుంది.
మొన్నటి వరకు మీరు టీపీసీసీ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం భాజపా నుంచి పోటీ చేస్తున్నారు. మీకు ప్రజల నుంచి ఆదరణ లభిస్తుందా?
100% నేను మొదటిస్తుంది ఒక సామాజిక సమతులిత కోసం, ప్రజల గెలుపు కోసం. భారత రాజ్యాంగంలో ప్రజలు గెలవాలి, ప్రజలు గెలిపే లక్ష్యంగా ఆలోచన చేసేటువంటి సామాజిక ఆలోచనతోని ముందుకు పోయేటువంటి ఒక ఆలోచన పరుడుగా అప్పుడు కానీ ఇప్పుడు కానీ నేను ప్రజల పక్షాన ఉన్నా కాబట్టి ప్రజలు 100% మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మమ్మల్ని హక్కున చేర్చుకుంటున్నారు, మమ్మల్ని చెప్తున్నారు, మీ అటువంటి వాళ్ళు దేశానికి అవసరం, మీ అటువంటి వాళ్ళు మాకు అవసరం. కాబట్టి మీరు నిరంతరమైనటువంటి జీవితాన్ని ప్రజల కోసం తాకట్టు పెట్టిల్లు కాబట్టి మిమ్మల్ని గెలిపించుకుంటామనేటువంటి ఆలోచన చేస్తూ ప్రజలు మాకు చెప్తున్నారు. మిత్రుల,
మహార్ నేతగాని సమాజ వర్గం చెందిన మీరు 2,20,000 ఓట్లు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి, అవి మీకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారు?
మహార్ నేతకానీలల్లా ఉన్నటువంటి పడుతున్నటువంటి ఓట్లల్లా 100% అవి భారతీయ జనతా పార్టీకే పడతాయి. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఎస్సీలలో ఉన్నటువంటి ఈ రెండు అతిపెద్ద కులాలు, ఒకటి నేతకాని మహార్, రెండోది మాదిగ. మాదిగ సోదరులకు ఇప్పుడు ఒక నమ్మకం ఏర్పడ్డది, భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో ABCD వర్గీకరణ మందకృష్ణ మాదిగ ద్వారా నరేంద్ర మోదీ గారు లీగల్ గా చేయబోతున్నాడు కాబట్టి 100% పోలయ్యేటువంటి మాదిగ ఓట్లు కూడా భారతీయ జనతా పార్టీకే వస్తున్నాయి అనేది నేను చెప్పక తప్పది. 100% ఆ ఓట్లు కూడా భారతీయ జనతా పార్టీకి వస్తాయి.
ఇప్పుడు దాదాపు 7 నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాలు ప్రచారం మీరు ఇప్పటికి చేశారు?
7 నియోజకవర్గాలని ఈ రోజు వరకు అటు మంచిర్యాల నియోజకవర్గం, అటు లక్షెట్టిపేట, ఆ తర్వాత బెల్లంపల్లి నియోజకవర్గం, అటు తాండూరు, అటు బెల్లంపల్లి, ఆ తర్వాత చెన్నూరు నియోజకవర్గం, అటు మందమర్రి, అటు రామకృష్ణపురము, అటు కేతనపల్లి, అటు చెన్నూరు. ఇకపోతే పెద్దపల్లి జిల్లాకు వచ్చిన తర్వాత రామగుండం నియోజకవర్గంలో అటు గోదావరిఖని, ఇటు రామగుండము, అటు పాలకుర్తి. ఆ తర్వాత నిన్న మంతిని నియోజకవర్గాన్ని కూడా మేము పూర్తి స్థాయిలో మంతిని నియోజకవర్గము అది ఏరియా వైజ్ చూసుకున్నట్టయితే మానేరు అవతల 5 మండలాలు వస్తాయి, మానేరు అవతల 4 మండలాలు వస్తాయి. కాబట్టి ఇటుకెళ్ళి సమీక్ష చేసినాం, ప్రజలను కలిసినాం, స్పందన బాగుంది. ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గ విస్తృత స్థాయి బీజేపీ పార్టీ కార్యకర్తల మీటింగ్తో పాటు అక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో బీజేపీ పక్షాన మేము ఇవాళ వ్యాపారులని మేము పూర్తిగా ఓటు ఇవ్వమని ఆశీర్వదించమని అడిగినాం. ఆ తర్వాత పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గ సమావేశం పెట్టుకున్నాం. అక్కడ కూడా పూర్తిగా మేము ప్రచారం చేసినాం. ఆ తర్వాత ఈరోజు సాయంకాలము ఇక్కడ 3 గంటల నుండి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండలాల బీజేపీ పార్టీ నాయకులని, నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల బీజేపీ నాయకులని సమీకరించి వాళ్ళని కలుపుకొని ఈ ధరంపురి ఎడుకోటల్లో ఇవాళ ప్రజల దగ్గరికి పోయి నరేంద్ర మోదీ మేరు మీద ఓటు అడగడం జరిగింది. వాళ్ళు ఆశీర్వదించని చెప్పిన తర్వాత ఆ నుంచి వచ్చి మిత్రులారా, ఇంతవరకు ఇక్కడ మేము సమీక్షించుకున్నాం. రాబోయే రోజులలో జరగబోతున్నటువంటి పార్లమెంట్లో మనము ఆలోచించి ప్రజల్ని సమీకరించి మనము దేశం కోసం, ధర్మం కోసం ఓట్లు వేయించుకునేటువంటి శిష్టాన్ని తయారు చేసేటువంటి ఒక ట్రైనింగ్ లాగా ఇందాక మా కార్యకర్తలకు, మా నాయకులకు చెప్పడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు చాలా సంతోషంగా ఉన్నారు. 43 రోజులు నిరంతరంగా ప్రజల మధ్యకు పోయి ప్రజలను సమీకరించి ప్రజలను చైతన్యవంతం చేసి ఈ దేశం కోసం పోరాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయించడానికి కూడా మా నాయకులు, మా కార్యకర్తలు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు.
ఇది పరిస్థితి. దాదాపు నియోజకవర్గంలో అయితే విస్తృత సమావేశంలో అయితే గోమాసే శ్రీనివాస్ అయితే పాల్గొన్నారు. హోర్ టు హైదరాబాద్ స్టూడియో.